Hello sancharis, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇప్పుడు మనం రైల్వే స్టేషన్ నుంచి చార్ధామ్ యాత్రలో ఒక ముఖ్యమైన టెంపుల్, అలాగే పన్నెండు జ్యోతిర్లింగాల్లో అతి ముఖ్యమైన టెంపుల్ రామనాథస్వామి టెంపుల్కి వెళ్ళబోతున్నాము.
స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు రామేశ్వరంలో ఉన్న కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు చూద్దాం రండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, నడుచుకుంటూ వెళ్లే దారిలో మొదటగా మనం రామతీర్థంకి వచ్చాము.
ఈ తీర్థం ప్రత్యేకత ఏంటంటే ఈ తీర్థంలోనే రాముల వారు స్నానం ఆచరించి రావణుడితో యుద్ధానికి బయలుదేరారంట. ఈ రామతీర్థం ఎదురుగానే రాముల వారి దేవాలయం ఉంది, వెళ్ళి చూద్దాం రండి.
మనకి రామతీర్థం ఎదురుగానే స్వామివారి దేవాలయం ఉంటుంది. చాలా బాగుంది అసలు దేవాలయం.
లోపల రాముల వారిని చూపించడానికి కెమెరా అలో లేదు, అందుకే చూపించలేకపోతున్నాను.
నేను లోపలైతే దేవాలయానికి ఒక ప్రదక్షిణ చేస్తున్నాను. మనం ఎప్పుడో కానీ రాము ఇటువంటి పుణ్యక్షేత్రాలకి. ఒక ప్రదక్షిణ చేస్తే నిజంగా మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. అది కూడా రాముడు తిరిగిన నేల. ఇక్కడ ఎవరికైతే నాగదోషాలు ఉంటాయో వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ నాగశిలలు ప్రతిష్ఠిస్తారు. మనం రామతీర్థం దర్శించుకున్నాం కదా, అక్కడి నుంచి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వస్తే మనకి పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం కనిపిస్తుంది. లోపలికైతే మనకి కెమెరా అలో లేదు, కానీ బయట నుంచే ఈ ఆలయం విశిష్టత చెప్తాను వినండి. లోపలైతే పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. సుమారు ఇరవై అడుగుల దాకా ఉంటుంది. చూడగానే గూస్ బంప్స్ వస్తాయి. నిజంగా చాలా బాగుంటుంది. ఇది అంతకుముందు ధనుష్కోడ్లో ఉండేదంట. ఎందుకంటే ఆంజనేయ స్వామి వారు చిన్నప్పుడు శాపానికి గురయ్యారు కదా, తన బలం ఏందో తనకు తెలియదు అని చెప్పేసి మహర్షుల చేత పంచముఖాలతో విశ్వరూపం చూపిస్తున్న ప్లేస్ వచ్చేసి ధనుష్కోడ్లో ఉండేది. అక్కడ నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో అనుకుంటా తుఫాన్ వచ్చి ఆ ప్లేస్ మొత్తం మునిగిపోతే ఇక్కడికే తీసుకొచ్చి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. చాలా బాగుందండి. సెల్ ఫోన్స్, కెమెరాస్ అలో లేదు ఇక్కడికి.
అక్కడ మీకు స్వామివారి విగ్రహం బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూడండి. మనకి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో నటరాజ స్వామి దేవాలయం ఉంటుంది.
లోపలికి అయితే కెమెరా అలో లేదనుకుంటా. నటరాజ స్వామి మూర్తి అసలు చూడడానికి ఎంత బాగుందో చూడండి.
నటరాజ స్వామి రోడ్డు మీద నుంచే చాలా అట్రాక్ట్ చేస్తూ కనిపిస్తారు.
సీతమ్మ తీర్థం, సీతాకుండ్, తమిళ్లో కూడా ఏదో రాసుంది, నాకు తెలియదు, కానీ ఇన్ని రకాలుగా రాసుంది కదా. ఇక్కడ ఏం చేశారో చూద్దాం రండి.
సీతా తీర్థం అండి ఇది. చెత్త చూడండి, ప్లాస్టిక్ చూడండి, ప్లాస్టిక్ బాటిల్స్ చూడండి, ఏది పడితే అది. ఇందులో మందు బాటిల్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా ఇక్కడ సెక్యూరిటీగా ఉండి కొంచెం ఫెన్సింగ్ అది వేసి, ఎందుకంటే మనకి రామతీర్థం లక్ష్మణ తీర్థం ఎంత ఇంపార్టెంటో ఈ సీతా తీర్థం కూడా అంతే ఇంపార్టెంట్. రామాయణం ఆనవాళ్ళు ఉన్న చోటు ఇది. దీన్ని ఇలా నాశనం చేసుకుంటే ఎలాగా? రామేశ్వరం అనేది ఎంతో పవిత్రమైన క్షేత్రం. నాకైతే ఈ సీతమ్మ తీర్థం దగ్గర చాలా బాధేసిందండి. ఇన్ఫ్యాక్ట్ చాలా కోపం వచ్చింది. ఇలా చేసుకుంటారా ఎవరైనా? ఇది లోకల్ పర్సన్స్ కానివ్వండి, లేకపోతే బయట నుంచి వచ్చిన టూరిస్టులు కానివ్వండి, ఎవరైనా ఇది సీతా తీర్థం అండి, కొంచెం చూసుకొని చేయాలి. గవర్నమెంట్ కూడా దీనికి కొంచెం టేక్ కేర్ చేస్తే బాగుంటుందని నేను అభిప్రాయపడుతున్నాను. సీతా తీర్థం ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే లక్ష్మణ తీర్థం ఉంటుంది, వెళ్ళి చూద్దాం రండి. ఇదిగో ఇప్పుడు మనం వచ్చేసాం లక్ష్మణ తీర్థానికి. ఇక్కడ రాసింది చదువుదాం ఒకసారి. లక్ష్మణ తీర్థం, Lakshmana created this theertham to resolve his sin. Ramaravana యుద్ధం తర్వాత లక్ష్మణుడు అంతమందిని చంపిన పాపాలు పోగొట్టుకోవడానికి ఈ తీర్థాన్ని క్రియేట్ చేసి ఇందులో స్నానం ఆచరించి ఇక్కడే మహాశివుణ్ణి ప్రార్థించారు. ఇక్కడ దేవాలయం కూడా ఉంది, చూద్దాం రండి. లోపలికైతే కెమెరా అలో లేదు, బయట నుంచి చూపిస్తాను. లోపలికైతే వచ్చాను. లోపలైతే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. లక్ష్మణ స్వామి ప్రతిష్ఠించిన లింగం లక్ష్మణేశ్వర స్వామి, ఈశ్వరుడు, ఈశ్వరలింగం.
చూడ్డానికి ఈ మండపం అయితే చాలా అద్భుతంగా ఉంది. వావ్, చాలా బాగుంది పెయింటింగ్.
ఇప్పుడు మనం వచ్చేసాం శ్రీకృష్ణ ప్రణవి మందిర్ దగ్గరికి. ఈ లోపలైతే చాలా అద్భుతంగా చిత్రీకరించారండి శ్రీకృష్ణుని జీవితానికి గురించి. వాసుదేవుడు తట్లో తీసుకెళ్ళడం, నెక్స్ట్ శ్రీకృష్ణుడు వెన్న దొంగతనం చేయడం, చిలిపి కృష్ణుడు చీరలు ఎత్తుకెళ్ళడం, ఇటువంటివన్నీ చాలా బాగా చూడొచ్చు. ఆర్ట్ అయితే మాత్రం మామూలుగా లేదు. మీరు వెళ్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎంట్రీ టికెట్ టెన్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా డొనేషన్ కింద అడుగుతారు. మీరైతే టెన్ రూపీస్ డొనేట్ చేసి వెళ్ళడంలో తప్పేం లేదని నా అభిప్రాయం. మనం రైల్వే స్టేషన్ నుంచి వస్తుంటే మీరు లెఫ్ట్కి వెళ్ళారనుకోండి, ఇప్పుడు మనం చూసాం కదా ఆ దేవాలయాలు తీర్థాలు ఉంటాయి. అదే మీరు రైట్కి వెళ్ళారనుకోండి రామనాథ స్వామి దేవాలయానికి వెళ్ళొచ్చు. మనం వచ్చింది ఇటే. ఇప్పుడు మనం వెనకాలకి వెళ్ళాం కదా, ఇప్పుడు మనం రామనాథ స్వామి దేవాలయానికి వెళ్దాం పదండి. మనం టెంపుల్ సైడ్ వెళ్తుంటే మనకి చాలా హోటల్స్ కనిపిస్తాయి. మీరు మాత్రం ఇక్కడికి వచ్చాక హోటల్ తీసుకుందామని మాత్రం అనుకోకండి ఫ్యామిలీతో వస్తే. సంచారీస్ వచ్చేసాం చూడండి రామనాథ స్వామి దేవాలయం దగ్గరికి. ఈ దేవాలయం శైవులకే కాదు వైష్ణవులకు కూడా ఎంతో ప్రత్యేకం. జ్యోతిర్లింగాల్లోన చాలా ప్రముఖమైన దేవాలయం, చాలా ఇంపార్టెన్స్ ఉంది ఈ దేవాలయానికి. ఇప్పుడు మీరు చూస్తున్నది వెస్ట్ టవర్ ఎంట్రన్స్.
మనకి మెయిన్ గోపురం వచ్చేసి ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఆ సైడ్ ఉంటుంది. వెళ్ళినప్పుడు చూపిస్తా.
మనకి టెంపుల్ చుట్టూ ద్రవిడియన్ ఆర్కిటెక్చర్లో నాలుగు గోపురాలు ఉంటాయి. మనం నార్త్ సైడ్ గోపురానికి వస్తే ఇరవై రెండు తీర్థాల స్నానానికి టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు. ఇదిగోండి టికెట్ కౌంటర్కి వెళ్ళే దారి. ట్వంటీ ఫైవ్ రూపీస్ ఈచ్ వన్కి. కానీ ఇరవై రెండు తీర్థాల పవిత్రమైన స్నానం మాత్రం ఖచ్చితంగా చేయాలి. నేనైతే ఇరవై రెండు తీర్థాల స్నానం కంప్లీట్ చేసేసుకున్నాను. మీకు క్రౌడ్ అయితే మామూలుగా ఉండదు. వీకెండ్స్లో అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే పరిస్థితి. శనివారం ఆదివారం మాత్రం ఇలాగే ఉంటుంది. నేనైతే కొన్ని తీర్థాల పేర్లు ఫోటోలు తీశాను, మొత్తం తీయలేకపోయాను. ఎందుకంటే నా మొబైల్ నా కెమెరా తడిచిపోయాయి. యాక్చువల్గా నేను చేసిన తప్పు ఏంటంటే నా కెమెరా నా మొబైల్ రెండు నాతోనే తీసుకొచ్చాను. నా బ్యాగ్ కూడా బయట లాకర్లు ఉంటాయి, అందులో పెట్టుకొని రావాల్సింది. మీరెవరైనా వస్తే బ్యాగు కెమెరాసు అన్నీ కూడా బయటే పెట్టరండి. నేను ఇలా ఉంటుందని ఊహించాను, కానీ కాకపోతే ఛాన్స్ దొరికితే వీడియో కానీ ఫోటో కానీ తీద్దామని చెప్పి నేను తీసుకొచ్చాను. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఏడో తీర్థం. ఈ తీర్థంలో స్థానం మాత్రం నాకు ఎందుకో కొంచెం స్పెషల్గా అనిపించింది. శ్రీరాముడే ఇక్కడ తీర్థంలో స్నానం చేశాడంటే బ్రాహ్మణ హత్యా పాతకం పోవడం కోసం నిజంగా ఈ తీర్థాలు ఎంత శక్తివంతమైనయో ఆలోచించండి.
ఇప్పుడే మనకైతే ఇరవై రెండు తీర్థాల స్నానం అయిపోయింది. ఇప్పుడు ఇరవై మూడో తీర్థం దగ్గరికి వెళ్ళబోతున్నాను. ఇరవై మూడో తీర్థం ఏంటనుకుంటున్నారా? అగ్ని తీర్థం. సీతమ్మ వారిని అగ్ని పరీక్షకి నిలబెట్టిన తీర్థం అగ్ని తీర్థం ఇరవై మూడో తీర్థం. ఇరవై నాలుగో తీర్థం ధనుష్కోట దగ్గర ఉంటుంది. అగ్ని తీర్థం దగ్గర మనకి ఆర్చ్ ఉంటుంది. ఎల్పిఎస్సి నేనైతే స్నానం చేసేయాలి. ట్వంటీ థర్డ్ తీర్థం. ఇక్కడైతే చూడండి, చాలా మంది వాళ్ళ పెద్దవాళ్ళకి పిండ ప్రదానం చేసుకుంటారు. రామేశ్వరంలో పిండ ప్రదానం చేస్తే చాలా పుణ్యం చనిపోయిన వాళ్ళకి.
ఇప్పుడు రామనాథ స్వామి వారి దేవాలయం స్థల పురాణం చెప్పుకుందాం. రామరావణ యుద్ధం తర్వాత సీతా లక్ష్మణ సమేత శ్రీరాముడు ఇక్కడికి వచ్చి బ్రాహ్మణ హత్యా పాతకం తగలకుండా శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకుని ఆంజనేయ స్వామిని కైలాసం వెళ్లి శివలింగాన్ని తీసుకురమ్మంటారు. శివలింగాన్ని ప్రతిష్ఠించే ముహూర్తం దాటిపోతూ ఉండడంతో ఇక్కడే ఇసుకతో సీతమ్మ వారు సైకత లింగాన్ని, అంటే ఇసుకతో శివలింగాన్ని తయారు చేస్తారు. సీతమ్మ వారు తయారు చేసిన శివలింగాన్నే ముహూర్తం మించిపోతుండడంతో శ్రీరాములు వారు ప్రతిష్ఠిస్తారు. తర్వాత కైలాసం నుంచి ఆంజనేయ స్వామి వారు వచ్చేటప్పటికి సీతమ్మ వారు తన చేతులతో చేసిన ఇసుకలింగం ప్రతిష్ఠింపబడి ఉంటుంది. తాను కైలాసం నుంచి తెచ్చిన శివలింగాన్నే శ్రీరాముడు ప్రతిష్ఠించాలని తన తోకతో ఆంజనేయ స్వామి ఆ శివలింగాల్ని పెకిలించాలని చూస్తాడు. ఆ ఇసుకలింగం ఎంతకీ కదలకపోవడంతో శ్రీరాముడే ముందుగా నువ్వు తెచ్చిన లింగానికే ముందు ముందుగా నువ్వు తెచ్చిన శివలింగానికే పూజలు జరుగుతాయి, తర్వాతే ఈ సైకత లింగానికి పూజలు జరుగుతాయని హనుమంతుడికి మాట ఇస్తాడు శ్రీరాముడు. సాక్షాత్తు రాముడే ప్రతిష్ఠించిన లింగం కాబట్టి ఇక్కడ ఈశ్వరుడు శ్రీ రామనాథ స్వామిగా, అలాగే పన్నెండు జ్యోతిర్లింగాల్లో ముఖ్యమైన జ్యోతిర్లింగంగా ఇక్కడ వెలిశారు.
మనకి అగ్నితీర్థం దగ్గరే ధనుష్కోడికి బస్సులు ఉంటాయి. బస్ నెంబర్ టూ ఇదిగోండి, గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైనా వస్తే హెల్ప్ అవుతుంది. జస్ట్ ఇప్పుడే మన బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ బస్సు ధనుష్కోడి ఎండ్ పాయింట్కి వెళ్తుందా లేదా అని చెప్పేసి కంగారు పడద్దు. ఎండ్ పాయింట్ ఎండ్ పాయింట్కి అయితే వెళ్తుందంట, నేను అడిగాను. జస్ట్ థర్టీ రూపీసే ఛార్జ్ చేశారు బస్ టికెట్. అదే మీకు క్యాబ్ అనుకోండి, అదే క్యాబ్ అయితే two thousand three thousand, auto అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌసండ్. బస్సు కొంచెం దూరం రాగానే సముద్రపు గాలులు స్టార్ట్ అయ్యాయి. మబ్బు కూడా చూడండి, మొత్తం వాతావరణం చాలా అందంగా కనిపిస్తుంది. Can you believe this? India's last రోడ్లో మనం జర్నీ చేస్తున్నాం. వావ్, ఈ శాండ్ చూడండి ఎంత వైట్గా ఉందో, మొత్తం వైట్ శాండ్. ఇప్పుడు మీరు చూస్తున్న స్టాప్ వచ్చేసి ధనుష్కోడి.
నైన్టీన్ సిక్స్టీస్లో ఇక్కడ సునామీ రాకముందు ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా ఉండేదంట. కానీ ఆ ఇన్సిడెంట్ తర్వాత ఈ ప్రాంతం రూపురేఖలే మారిపోయాయి. బస్సు ఇక్కడ వరకే వచ్చి ఆగిపోయింది, ఎందుకంటే ఈరోజు వీకెండ్ కావడంతో వెహికల్స్ చాలా ఉన్నాయి. ఇటు పక్క బంగాళాఖాతం చూడండి, అలలు ఎగిసెగిసి పడుతున్నాయి. లెఫ్ట్ సైడ్ మాత్రం అరేబియా సముద్రంలో అసలు అలలే లేవు. గవర్నమెంట్ బస్సు ఇక్కడ ఆపేశారు. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంది, ఇక్కడ నుంచి నడిచి వెళ్ళాలి నేను. ఇప్పుడు మనం ఉన్నాం ఇండియాస్ లాస్ట్ రోడ్లో. చుట్టూ సముద్రం, మధ్యలో నేను. ఎంత హాయిగా ఉందో ఈ వ్యూ చూస్తుంటే. అక్కడ చూడండి స్తూపం, అలాగే మూడు సింహాలు. అబ్బా, క్రౌడ్ అయితే మాత్రం ఈ వీకెండ్ మామూలుగా లేరు కదా. ఈ పక్క చూడండి అరేబియన్ సీ ఎంత ప్రశాంతంగా ఉందో.
ఇప్పుడు మీరు చూస్తున్నారు ధనుష్కోడిలోని ఇండియాస్ లాస్ట్ ల్యాండ్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అరేబియా మహాసముద్రం, ఇటు చూసుకున్నట్లయితే బంగాళాఖాతం. ఎగ్జాక్ట్గా మీరు చూస్తున్నది రెండు సంగమించే ప్రదేశం. కన్యాకుమారిలో మీరు చూశారు కదా, మూడు సముద్రాల కలయిక అయితే ఇక్కడ రెండు సముద్రాల కలయిక.
నేను ఇప్పుడే ధనుష్కోడి దగ్గర నుంచి వచ్చేసి ఇక్కడ రామేశ్వరం రైల్వే స్టేషన్ దగ్గర దిగాను. రామేశ్వరం రైల్వే స్టేషన్ దగ్గర నుంచి రామారపాదం టూ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. నడుచుకుంటూ వెళ్తున్నాను. అక్కడ వెళ్ళిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను వెళ్తున్నాను కదా ప్లేసు రామపాదం అని చెప్పేసి. ఈ రామపాదానికి ఆటో వాళ్ళు ఎంత అడిగారు తెలుసా? Three hundred rupees. ఇక్కడ నేను రామపాదానికి నడిచి వెళ్తుంటే ఇక్కడ ఒక నాకు తీర్థం కనిపించింది. నేను చెప్పాను కదా రామేశ్వరంలో అరవై నాలుగు తీర్థాలు ఉంటాయని. అందులో ముఖ్యమైనవి ఇరవై నాలుగు. అందులోనే మనం స్నానం చేస్తాము. మిగిలిన అరవై నాలుగులో ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ తీర్థం కూడా ఒకటి. ఈ తీర్థం పేరు మీకు చూపిస్తారండి. ఇదిగోండి, సుగ్రీవర్ తీర్థం అంట. సాక్షి హనుమాన్ టెంపుల్ ఇప్పుడు మీరు చూస్తున్నది. సీతమ్మ వారి దగ్గర నుంచి శ్రీరాముడికి ఆనవాళ్ళు తీసుకొస్తారు కదా, సీతమ్మ వారు క్షేమంగానే ఉన్నారని చెప్పేసి ఆ హనుమంతుడు రాములు వారికి ఆ ఆనవాళ్ళు ఇచ్చిన ప్లేస్ ఇది. ఈ రామేశ్వరం చుట్టూ ఇటువంటి ప్లేసులు చాలా ఉన్నాయి రామాయణానికి ఆనవాళ్ళు. ఇప్పుడు మనం వచ్చేసాం రామపాదం ఆలయానికి. త్రీ కిలోమీటర్స్ నడక తర్వాత శ్రీ రామపాదం ఆలయానికి చేరుకున్నాను. ఇప్పుడు పైకి వెళ్ళి పైకి వెళ్ళి అలౌ చేస్తే రామపాదాన్ని తీస్తాను. నాకు తెలిసి అలౌ చేయరు. రామపాదం తీయడానికి లోపలైతే కెమెరా అలో లేదు. నేను అనుకున్నా అలౌ చేయరు అని చెప్పేసి. అలా అలౌ చేస్తారు చెప్పండి. ఇక్కడ నుంచి రామనాథ స్వామి వారి ఆలయ గోపురం కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి దేవాలయం నుంచి కొంచెం పైకి స్టెప్స్ ఉంటాయి. ఇవి ఎక్కితే ఇక్కడే శ్రీరాములు వారు విశ్రాంతి తీసుకొని, అలాగే ఇక్కడి నుంచే శ్రీలంకని ఫైండ్ అవుట్ చేశారంట, మనం ఈ సైడ్ వెళ్ళాలి అని చెప్పేసి. మీరు మాత్రం రామేశ్వరం వస్తే అస్సలు మిస్ చేయకండి. ఇక్కడి నుంచి వ్యూ చూడండి మళ్ళీ, వావ్.
అలాగే రామేశ్వరంలోనే ఈ రామపాదం ఉన్న చోటు అత్యంత ఎత్తైన ప్రదేశం. ఇప్పుడు నేను చూపించిన ప్లేసెస్ కాకుండా ఇంకో రెండు ప్లేసెస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి కోదండరామస్వామి దేవాలయం, రెండు వచ్చేసి విల్లుండి తీర్థం. విల్లుండి తీర్థం అంటే ఏంటంటే సీతమ్మ వారికి దాహం వేసినప్పుడు ఆ ఉప్పు నీటి మధ్యలో శ్రీరాముల వారు బాణం వేస్తే అక్కడ మంచినీళ్లు పడ్డాయి. ఇప్పటికీ మనం అక్కడికి వెళ్తే ఆ వాటర్ మనం తాగొచ్చు. పంబన్కి రామేశ్వరానికి మధ్యలో ఆ ప్లేస్ ఉంటుంది. ఇక్కడతో అయితే మన రామేశ్వరం బ్లాగ్ని క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.